పూజలో కావ్యని అవమానిస్తున్న ధాన్యలక్ష్మి రుద్రానికి షాక్ ఇచ్చిన అప్పు రాజ్, ఆనందంలో కళ్యాణ్ అపర్ణ, షాక్లో రాహుల్. ఇంతకు ఏం జరిగింది? అసలు పూజలో కావ్యని అవమానించడం ఏంటి? మరి రుద్రాణి ధాన్యలక్ష్మికి అప్పు రాజ్ ఏం షాక్ ఇచ్చారు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా అప్పుని కళ్యాణ్ని పూజకు తీసుకొస్తామని అందరి ముందు సీతారామయ్య గారు చిట్టి చెప్పి బయలుదేరతారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కళ్యాణ్ అయితే నన్ను నేను ప్రూవ్ చేసుకున్న తర్వాతే ఇంటికి వస్తాను తాతయ్య అని చెప్పాను. కానీ నేను ఇప్పుడు వరలక్ష్మి పూజకి నిన్ను రమ్మని పిలుస్తున్నాను కళ్యాణ్, మళ్ళీ మన ఇంట్లో జరిగే ఏ పూజకైనా నేను ఉండొచ్చు ఉండకపోవచ్చు. అప్పుడు నువ్వు ఆ రోజు తాతయ్య నానమ్మ మా ఇంటికి వచ్చి పిలిచినప్పుడు నేను వెళ్ళలేదే అని నువ్వు బాధపడినా కానీ ఏమి ఉపయోగం ఉండదు కదా అని చెప్పనేసరికి అంత పెద్ద మాట వద్దు తాతయ్య, వస్తాను, మీ సంతోషం కోసం నా ఆత్మాభిమానాన్ని చంపుకుని మరీ వస్తాను అని చెప్పి వెంటనే అప్పుకి కళ్యాణ్ తీసుకొచ్చిన మామూలు మెత్తడి చీర అది కట్టుకుని అప్పు నార్మల్ బట్టలు, కళ్యాణ్ నార్మల్ బట్టలు వేసుకుని అప్పు అయితే మెత్తని చీర కట్టుకుని ఇద్దరు కూడా బయలుదేరి వస్తారు. ఇంటికి వచ్చేసరికి పూజకు అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. రావడంతోటే ఇవేంటి ఇంటి పని మనుషుల్లా ఉన్నారు వీళ్ళెవరు అంటూ మాట్లాడేసరికి ఏ రుద్రాని కళ్ళు కనిపించట్లేదా ఏంటి? ఎవరన్న విషయం ఏ బట్టలను బట్టి మనిషి పద్ధతి మనిషికున్న విలువ తగ్గిపోతుందా? నువ్వు మంచి బట్టలు కడుతుంటే నీ విలువ పెరిగిపోతుందా? ఎవరు ఏ బట్టలు కట్టినా వాళ్లకు ఉండే విలువ వాళ్ళకుంటుంది. నువ్వేమన్నా గొప్పదానివా ఏంటి? ఎవరి స్థాయి ఏంటి అని మాట్లాడుతున్నావు? వాళ్ళ నాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి ఒక అవకాశం తీసుకుని ఎంతో కష్టపడుతున్నారు, అంతే తప్ప ఇంట్లో పడి తేరగా తినడం లేదు కదా అంటూ మాట్లాడేసరికి ఏ అమ్మా నువ్వైనా మంచి బట్టలు ఇవ్వాల్సింది కదా, ఇంట్లో పూజ జరుగుతుంటే ఎలాంటి బట్టల్లోనైనా వచ్చేది అని చెప్పాను. కానీ వాళ్ళకి మేము ఇవ్వకుండానే తీసుకొద్దామనుకున్నామేంటి రుద్రాని, మాకు తెలుసు ఎవరికి ఏం చేయాలో, మా మనవడికి మనవరాలికి ఎలా చూసుకోవాలో తెలుసు, వాళ్ళకున్న స్థాయిలోనే వాళ్ళ సంపాదనతోటే వాళ్ళు బ్రతకాలనుకుంటున్నారు, వాళ్ళ ఆలోచన గొప్పగా ఉంది కాబట్టే నేను ఇలా ఆలోచించాను అని చెప్పి ఇంకా ఇందిరాదేవి మాట్లాడేసరికి వచ్చి పూజ దగ్గర కూర్చుంటారు. పూజ దగ్గర కూర్చుంటే మొత్తానికి కావ్య అనుకున్నట్టే చేసిందనమాట. పై పైకి పెళ్లి చెయ్యను పెళ్లి చెయ్యను మాటిస్తున్నాను చిన్నత్తయ్య అంటూ ఎంతో గొప్పగా చెప్పింది కదా వదిన నీకు కావ్య. చివరాఖరికి వాళ్ళ చెల్లినే ఇచ్చి పెళ్లి చేసింది. మొత్తానికైతే కనకం ఇంట్లో పుట్టిన ముగ్గురు ఆడపిల్లలు మన ఇంట్లో దీపం పెట్టడానికి మన ఇంట్లో అడుగు పెట్టారు అని చెప్పి ఇంకా రుద్రాని ధాన్యలక్ష్మి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి మీలో మీరు తెగ మాట్లాడేసుకుంటున్నారు అని చెప్పాను కానీ, ఏంటమ్మా మేము మాట్లాడే మాటలు మీకు వినిపించట్లేదా ఏంటి? చెడ్డ మాటలు మా చెవుని పడవు. ఏదైనా మంచి ఉంటేనే మేము చెవుని వేసుకుంటాం కానీ పనికి మాలిన వాళ్ళంతా కూడా పని గట్టుకుని మరీ మాట్లాడుతుంటే అన్నీ చెవుల్లో వేసుకుని వినడం మాకేమన్నా పని లేదా ఏంటి? ఏ అపర్ణ అని చెప్పి ఇందిరాదేవి అనేసరికి, అవునత్తయ్య మీరు చెప్పింది నిజమే కదా, అవును నేను వినలేదు, ఎందుకంటే అది మనకు అవసరం లేని మాటలు కదా అని చెప్పనేసరికి అక్క అని చెప్పాను కానీ, ఏంటి ధాన్యలక్ష్మి నువ్వు కూడా మాట్లాడేవా, నాకు నువ్వు మాట్లాడిన మాటలు కూడా వినబడలేదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఏంటత్త కళ్యాణ్ అప్పులు ఇంటికి వచ్చినప్పటి నుంచి నువ్వు ఓ తెగ మాట్లాడేస్తున్నావు, ఏ వాళ్ళ పరు వాళ్ళది ఏం తగ్గిపోయింది, నీకేం పెరిగిపోయింది? వాళ్ళని ఇంట్లోకి తీసుకొచ్చినప్పుడు పూజ కోసం తీసుకొచ్చాము, ఎవరి హద్దుల్లో ఎవరు నోరు అదుపాజ్ఞల్లో పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది, ఎవరు ఎక్కువ ఎక్కువ మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకోను. నా తమ్ముణ్ణి నా మరదల్ని అవమానిస్తే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను? వాళ్ళిద్దరి పెళ్ళి చేసింది నేను, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండేటట్టు చూడాల్సిన బాధ్యత నాకుంది, అర్థమవుతుందా అంటూ ఇంకా రాజు చెప్పేసరికి పూజలో కూర్చుంటారు. ఇంకా వెంటనే ఇందిరాదేవి అయితే అమ్మ అప్పు ఇలా రా అని చెప్పాను కానీ వెళ్తుంది. అప్పు వెళ్ళడంతో చేపట్టుకుని లోపలికి తీసుకువెళ్తుంది. అప్పటికే కళ్యాణ్కి అప్పుకి ఇద్దరికి కూడా బట్టలు తీసి రెడీగా ఉంచుతారు. నాన్న కళ్యాణ్ అనగానే కళ్యాణ్ కూడా వస్తారు. ఇద్దరిని కూడా లోపలికి తీసుకువెళ్ళి ఒకరితో మనం మాట్లాడిపించుకోవడం ఏంటి, అసలే రుద్రాని నోరు డ్రైనేజీ కంటే దారుణమైంది, దాని నోటితో మనం ఎందుకు మాటలు పడాలి? చక్కగా పూజలో దుగ్గిరాలింటి కోడలుగా దుగ్గిరాలింటి వారసుడిగా చక్కగా రెడీ అయి కూర్చోండి. నువ్వు ఇంటి నుంచి ఏ తప్పు చేసి వెళ్ళిపోలేదు కళ్యాణ్, నువ్వెందుకు తలదించుకోవాలి? అలాంటి వాళ్ళతో నువ్వెందుకు మాటలు పడాలి? నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకునే విధంగా నువ్వు ఇలా ఉన్నావు అంతే తప్ప నువ్వేదో తప్పు నేరం పాపం చేసిన వాళ్ళ దూరంగా ఉండడం ఎందుకు? అప్పు ఈ చీర కట్టుకుని ఈ నగలు పెట్టుకుని తొందరగా రెడీ అయ్యిరమ్మా, కళ్యాణ్ నువ్వు కూడా అని చెప్పనేసరికి సరేనానమ్మా అని ఇద్దరు కూడా గదిలోనే రెడీ అవుతారు. వీళ్ళిద్దరూ ఇందిరాదేవి బయటకు వచ్చేస్తుంది. ఏంటి మా అమ్మ లోపలికి తీసుకెళ్ళి ఏం చెప్పేస్తుంది ఏంటి వీళ్ళకి అని చెప్పి రుద్రాని గుంట నక్కలాగా చూస్తూ ఉంటుంది. ఏంటత్తా అమ్మమ్మ గారి గది వంక అలా చూస్తున్నావు, ఓ గుంట గొయ్యికాడ నక్కలా చూస్తున్నట్టు అని చెప్పాను కానీ ఏ స్వప్న అనగాని ఏ నీ చూపు అలానే ఉంది, ఒక్కసారి నీ చూపుని ఎవరైనా అడుగు, అయినా ఆ గది వంక ఏం చూస్తున్నావు, గదిలో ఏమన్నా కొట్టేద్దామని చూస్తున్నావేంటి, అసలే నీది దొంగ బుద్ధి కదా, నా గదిలోంచి ఆస్తి పేపర్లు తీసుకువెళ్ళిన దానివి అమ్మమ్మ గారి గదిలో ఎంతో విలువైనవి చాలా డాక్యుమెంట్స్ ఉంటాయి, అవన్నీ తీసుకువెళ్ళినా తీసుకువెళ్తావు అని చెప్పనేసరికి నోరు అదుపులో పెట్టుకో అని చెప్పాను. కానీ ఎవరు నోరు ఎవరు అదుపులో పెట్టుకోవాలో బాగా తెలుసు. ఎవరు ఇష్టం వచ్చినట్టు పేల్తారో, ఎవరి నోరును కట్టడి చేయడానికి ఎవరు మాట్లాడతారో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసులే, నువ్వే నోరు అదుపులో పెట్టుకోమని చెప్పాలి అని చెప్పి అక్కడి నుంచి అయితే స్వప్న వెళ్ళిపోతుంది. ఇంకా పూజ చేస్తూ ఉంటారు. పూజ చేసిన తర్వాత ఇంకా వాళ్ళని అవమానించి అప్పు ఇంటి కోడలుగా ఉండకూడదు అన్నట్టుగా ధాన్యలక్ష్మి చేయాలనుకున్నట్టు అనుకునేసరికి ఇంకా అందరి ఆశీర్వాదాలు తీసుకుంటారు మూడు జంటలు కూడా. అలా తీసుకునే ప్రాసెస్లో ప్రకాశం ఆశీర్వదిస్తాడు కానీ ధాన్యలక్ష్మి కేవలం కళ్యాణ్ మీద మాత్రమే అక్షింతలు వేస్తుంది. ఏ అప్పు మీద అక్షింతలు వేయడానికి చెయ్యి రావట్లేదేంటి నీకు? తను ఇంటి కోడలు, నీకు నచ్చినా నచ్చకపోయినా అర్థమవుతుందా? నువ్వేటో సాధించేద్దాము ఈ మందర మాటలు విని ఏదో చేద్దామనుకుంటున్నావేమో. అస్సలు నేను ఊరుకోను ధాన్యలక్ష్మి, నా కొడుకును కానీ కోడల్ని కానీ నువ్వు బాధ పెడితే మాత్రం ఊరుకోను. కళ్యాణ్ ఇప్పుడిప్పుడే సంతోషంగా ఉన్నాడు. వాడి మొహం చూడు ఎంత సంతోషం కనిపిస్తుందో. అప్పుతో ఉన్నప్పుడు ఎప్పుడైనా వాడి ముఖంలో ఎంత తేటదనం కనిపించిందా? వేసుకునే బట్టల్లో ఉండదు, మంచి మనసులో ఉంటుంది. అంత మంచి మనసు నా కొడుకుకి కోడలికి ఉంది. నువ్వు గనక వాళ్ళని కోడలు కొడుకుగా దగ్గరికి తీసుకోలేదనుకో, తర్వాత నువ్వు ఇంటి కోడలుగా అందరికీ దూరం అవుతావు అంటూ మాట్లాడేసరికి, సరే అన్నయ్య నేను వెళ్తాను అని చెప్పనేసరికి, ఎక్కడికి వెళ్తావు కళ్యాణ్, ఎక్కడికి వెళ్దామనుకుంటున్నావు అని చెప్పాను. కానీ ఏ రాజ్, వాళ్ళు శాశ్వతంగా ఇక్కడే ఉండిపోవడానికి వచ్చారా ఏంటి? కేవలం వ్రతం కోసమే కదా అమ్మా నాన్న వెళ్ళి తీసుకొచ్చారు అంటూ రుద్రాని వంకర టింకరగా మాట్లాడుతుంది. ఏ అత్త, వాళ్ళు నీకు ఇక్కడ ఉంటే ఏమన్నా అభ్యంతరమా? వాళ్ళ బరువును నువ్వు మోస్తున్నావా? వాళ్ళకి తిండి ఏమైనా నువ్వు పెడుతున్నావా? నువ్వే దుగ్గిరాల ఇంట్లో పడి తేరగా తింటున్నావు నువ్వు నీ కొడుకును, అంతేదాని కళ్యాణ్ ఏమి తేరగా ఉండట్లేదు ఇంట్లో, అర్థమవుతుందా అని చెప్పనేసరికి షటప్ అనగానే you shut up, రాజు మాట్లాడుతున్నాడు కదా మరి నీకెందుకు అంత కంగారు, నువ్వు చెప్పు రాజు అని చెప్పనగానే ఎక్కడికి వెళ్ళొద్దు కళ్యాణ్ అనగానే ఏ అన్నయ్య అని చెప్పనేసరికి ఏంటి తాతయ్య వాళ్ళకు చెప్పలేదా అనగానే చెప్పలేదు రాజు అని చెప్పనేసరికి తాతయ్య నేను మాట్లాడుకునే కళ్యాణ్ ఇక్కడికి రావాలని వ్రతం పేరుతో కళ్యాణ్ని అప్పుని ఇక్కడికి తీసుకొచ్చాము. అప్పు కళ్యాణ్ ఇక మీదట ఇక్కడే ఉంటారు. ఎందుకంటే కళ్యాణ్ మన ఆఫీసులోనే ఒక ఎంప్లాయీగా జాబ్ చేస్తూ తన కవిత్వాలు కథలు రాసుకుంటూ తన్ను తాను ప్రూవ్ చేసుకుంటాడు. ఎక్కడో ఉండి కష్టాలు పడి బాధలు పడి వాళ్ళకి వీళ్ళకి మాట్లాడడానికి అవకాశం ఎందుకు ఇవ్వాలి? అందుకనే తాతయ్య నేను ఆలోచించి నిర్ణయం తీసుకునే కళ్యాణ్ని ఇక్కడికి పిలిపించాము అని చెప్పనేసరికి ధాన్యలక్ష్మి ఒక అందుకు సంతోషపడుతుంది. అప్పుని కోడలుగా అంగీకరించకపోయినా కళ్యాణ్ ఇంట్లోనే ఉంటాడని. రుద్రాణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటిది, కళ్యాణ్ శాశ్వతంగా ఇంట్లో ఉండడానికి వచ్చేసాడా? కళ్యాణ్ ఇంట్లోకి వచ్చేసాడంటే అక్కడ ఎండి స్థానంలో నా కొడుకు తప్పుకున్నట్టే కదా. నాన్న చెప్పినట్టుగా కళ్యాణ్ ఇంట్లోకి వచ్చేంతవరకే కదా నా కొడుకు ఎండీగా ఉంటాడు. ఆ మరుక్షణం రాజు మళ్ళీ ఆఫీసు పగ్గాలు చేత్తో పట్టుకుంటాడు కదా అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే షాక్ అయిపోతుంది. ఏంటత్తా షాక్ అయిపోయావా అని చెప్పాను కానీ షాక్ అవ్వకపోతే ఏం చేస్తుందండి, ఎందుకంటే వాళ్ళ కొడుకుని అందలం ఎక్కించాను కదా, ఇంకా కళ్యాణ్ ఇంటికి వచ్చే అవకాశం లేదు. ఒకవేళ ఇంటికి వరలక్ష్మి వ్రతం పేరుతో వచ్చిన నానా మాటలని వాళ్ళని అవమానించి బాధ పెట్టి అనుమానించి ఇంట్లోంచి బయటకి శాశ్వతంగా బయటికి పంపించేద్దాము, వాళ్ళు జన్మలో ఇంట్లో అడుగు పెట్టరు కదా అన్న ఉద్దేశంతో రుద్రాణి గారు ప్లాన్ చేసుకున్నారు. కానీ మీరు తాతయ్య గారు రుద్రాణి గారు ప్లాన్ని తలకిందులు చేసేసరికి కొడుకు పాపం మూడునాళ్ళ ముచ్చటే అన్నట్టుగా అందలం ఎక్కి 2 రోజులు కూడా పూర్తిగా కాకముందే సింహాసనం దిగిపోతుంటే బాధ ఉండదా ఏంటి? ఏమాత్రం వెనకేసుకోకుండా, దోచుకోకుండా, కుట్రలు చెయ్యకుండా, పన్నాగాలు పన్నకుండా అన్నీ తీరిపోతుంటే బాధే కదా అని చెప్పాను. కానీ ఏ కావ్య అని చెప్పాను. కానీ హా చెప్పండి రుద్రాణి గారు, ఏంటి మీకు అర్థం కాలేదా? నేను అన్న దాంట్లో తప్పుందా, అబద్ధముందా, లేదంటే నేనే తప్పు చేస్తున్నానా? ఏ చిన్నత్తయ్య, కళ్యాణ్ ఇంట్లో ఉండడం ఇష్టం లేదా ఏంటి? రుద్రాణి గారికి ఇష్టం లేదంట, మరి నీకు ఇష్టం లేదా అంటూ మాట్లాడేసరికి అదేంటి కావ్య, నా కొడుకు నా ఇంట్లో ఉంటే ఇష్టం లేదంటావేంటి? నా కొడుకు నా ఇంట్లోనే ఉండాలి, నాకు అదే ఇష్టం అనగానే మరి మీరు ఎవరి మాటలైతే వింటున్నారో మీ చెలికత్త రుద్రాణి గారు మరి ఇష్టం లేదన్నట్టు మొహం పెట్టారు. ఆ మొహం చూడండి అనగానే ఏ రుద్రాణి, కళ్యాణ్ ఇంటికి రావడం ఇష్టం లేదా నీకు? కళ్యాణ్ ఇంటికి రావడం ఇష్టమే అని చెప్పావు కదా అని చెప్పాను. కానీ పై పైకి మాటలే చిన్నత్తయ్య, మీకు అర్థం కావట్లేదు రుద్రాణి గారి గురించి. ఇంకా ముందు ముందు ఆవిడ మాటలే వింటూ ఉంటే బాగా తెలుస్తుంది అని చెప్పి ఇంకా కావ్య అయితే అంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో రుద్రానికి, ధాన్యలక్ష్మికి, అప్పు, రాజ్, కావ్య, ఇందిరాదేవి వీళ్ళంతా కూడా దిమ్మ తిరిగే షాకు ఎలాగే ఇవ్వాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.